పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో మనీ జ్యోతి క్లినిక్ డాక్టర్ కుమార్ ఆధ్వర్యంలోని కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. సన్ రైజ్ ఆసుపత్రి వైద్యులచే ఈసీజీ, బీపీ, షుగర్, కంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. ఉచిత వైద్య శిబిరంలోని ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి పరీక్షలు నిర్వహించుకుని ఉచితంగా మందులు తీసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సన్ రైజ్ ఆసుపత్రి ఆధ్వర్యంలో డాక్టర్ కుమార్ కోరిక మేరకు కాల్వ శ్రీరాంపూర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లుగా వారు తెలిపారు. ఉచిత వైద్య శిబిరంలో ఈసీజీ, బీపీ, షుగర్, కంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ సబ్బని రాజమల్లు, మాజీ సర్పంచ్లు ఆడెపు శ్రీదేవి, రాజు, మాదాసి సతీష్, మాజీ వైస్ ఎంపీపీ జూకంటి శిరీష, తాతా సాయి కృష్ణ, ఆషాఢ సురేష్, ఆడెపు శ్రీను, వైద్యులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ గ్రామంలో డాక్టర్ కుమార్ గారి ఆధ్వర్యంలో సన్ రైజ్ హాస్పిటల్స్ వారిచే మరియు నైని ఫర్టిలిటీ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శిబిరంలో బీపీ, షుగరు, ఈసీజీ పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలకు కూడా ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. మన యొక్క హాస్పిటల్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా రావడం జరిగింది. మరియు ఇతర ఇన్సూరెన్సులు సింగరేణి కూడా రావడం జరిగింది. మరియు ఉచిత కూడా వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క హాస్పిటల్ నందు cardiology, urology, nephrology, critical care వైద్య సదుపాయం కలదు. 150 బెడ్తో నిర్మించడం జరిగింది. డయాలసిస్ కూడా ఆరోగ్యశ్రీ నందు ఉచితంగా చేయబడుతున్నాయి. కావున పరిసర గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ యొక్క మాకు అవకాశం ఇచ్చిన డాక్టర్ కుమార్ గారి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మా క్లినిక్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు ముందుగా ధన్యవాదములు. ఇక్కడ కాల్వ శ్రీరాంపూర్ గ్రామంలో నిరుపేదలు కానీ వ్యాపారస్తులు కానీ అందరికీ ఏదో వైద్యం చేయించాలని ఉచితంగా నేను వాళ్ళు క్యాంపు ఏర్పాటు చేశారు. దాన్ని నేను కూడా మంచి మనసుతో అందరికీ ఈ వైద్యం అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇందులో సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళు గుండె పరీక్ష, ఈసీజీ, బీపీ, షుగరు పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇస్తున్నారు. మందులు ఇవ్వడం జరిగింది. దీనికి వాళ్ళకు నాకు ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీరాంపూర్ గ్రామంలోని ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ శిబిరానికి.